శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. 2024వ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో దాదాపు 50 రోజుల పాటుగా గజలక్ష్మి యోగాన్ని పొందబోతూ ఉన్నారు రాశి చక్రంలోని ఈ 4 రాశుల వాళ్ళు. ఈ గజలక్ష్మి యోగం అనేది ఈ 4 రాశుల జాతకులకు వీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారస్తులకు విపరీతంగా పట్టబోతూ ఉంది. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో ఈ 4 రాశుల వాళ్లకు గజలక్ష్మి యోగం వలన వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే అసలు ఆ గజలక్ష్మి యోగం ఏ ఏ రాశుల వారికి పట్టబోతూ ఉందో, ఆ అదృష్టవంతులు అయ్యే 4 రాశుల వాళ్ళు ఎవరు అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకున్నది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. అన్ని విధాలుగా కూడా మీకు మంచి జరగాలి అనుకుంటే ఈ వీడియోలో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచార గ్రహాల సంచార రీత్యా ప్రతి గ్రహానికి ఒక్కో విధమైన ప్రత్యేకత ఉంటుంది. అయితే ఈ గ్రహాలు అనేవి రాశి చక్రాన్ని మార్చడం ద్వారా ఒక్కో రాశి జాతకులకు ఒక్కో విధంగా ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ గ్రహాల ప్రభావం అనేది 12 రాశులలో ప్రతి ఒక్క రాశికి కూడా పడుతుంది. ఇక రాశి చక్రంలోని 4 రాశుల జాతకులకు గజలక్ష్మి యోగం పట్టబోతూ ఉంది. ఇక మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది మన దైనందిన జీవితాలపై అనేక ప్రభావాలు చూపుతూ ఉంటాయి. గోచారంలో ఏదైనా గ్రహం యొక్క దశ మారినప్పుడు రాశుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. ఈ కారణం చేత ఈసారి గ్రహాలలో ఒక సంయోగం అనేది కలగబోతూ ఉంది. దీని కారణంగా స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రాశి చక్రంలోని 4 రాశుల వాళ్లకు గజలక్ష్మి యోగం పట్టబోతూ ఉంది. ఇక ఆ 4 రాశుల వారికి వృత్తి వ్యాపారంలో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉంది. ఇక ఎవరి మీదనైతే లక్ష్మీదేవి కృప కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో ఆనందం నిండిపోతుంది. వారి ఇంట్లో సుఖ సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఇక గజలక్ష్మి యోగం పట్టబోయే రాశులలో మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు గజలక్ష్మి యోగం వల్ల విశేష శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. వీరు ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను సాధిస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ యొక్క జీవితంలో అద్భుతమైన మంచి మంచి మార్పులు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఈ వృషభ రాశి వారు గత కొంతకాలంగా వారు అనుభవిస్తున్న సమస్యలు, బాధలు, కష్టాల నుంచి ఈ సమయంలో శాశ్వతంగా బయటపడతారు. మీరు రాజయోగాన్ని పొందబోయే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ఆకస్మిక ధనాన్ని పొందుతారు. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. అలాగే ఈ రాశివారు ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఆ సమస్యలు తొలగిపోతాయి. దీర్ఘకాలిక రోగాలు ఏమైనా ఉంటే అనారోగ్య సమస్యల నుండి పూర్తిగా బయటపడతారని చెప్పొచ్చు. విద్యార్థులు చదువుల పట్ల అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారులకు మంచి మంచి ధనలాభాలు కలుగుతాయి. వారి వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఈ వృషభ రాశి ఇంట్లో, సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి గజలక్ష్మి యోగం కారణంగా వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైన పెను మార్పులు కలిసి వస్తాయి. మీరు చేసే పనులలో 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. ఈ మిథున రాశివారు ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు వారి కార్యాలయాలలో సకాలంలో పనులు పూర్తి అవుతాయి. తోటి సహ ఉద్యోగులు సహకరిస్తారు. పై అధికారుల ప్రశంసలు మీరు పొందుతారు. ఎప్పటి నుంచో రావలసిన ప్రమోషన్లు మీకు ఈ సమయంలో కలిసి వస్తాయి. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. ఇక ఈ మిథున రాశి వారికి గతంలో వారి దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య ఏమైనా విభేదాలు ఉంటే ఆ విభేదాలు ఈ సమయంలో పూర్తిగా సమసిపోతాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి గజలక్ష్మి యోగం కారణంగా వీరి చేసే ప్రతి పనిలో విజయాలను సాధిస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఇక విద్యార్థులు ఏ పరీక్షలు వ్రాసినా ఆ పరీక్షలలో మంచి మంచి మార్కులు సాధిస్తారు. ఇక ఈ యోగం వలన ఉద్యోగస్తులకు పనిభారం తగ్గుతుంది. తోటి సహ ఉద్యోగులు సహకరిస్తారు. అధికారుల ప్రశంసలు మీరు అందుకుంటారు. ప్రమోషన్లు వస్తాయి. ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త వాహనం, గృహం కొనుగోలు చేస్తారు. అలాగే ఎవరైనా గృహ నిర్మాణ సంబంధిత పనులలో విజయాలను సాధిస్తారు. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపార సంబంధం ఉన్నవారికి ఒక పెద్ద డీల్ కుదిరే అవకాశం ఉంది. వ్యాపారులకు లాభాల బాటలో నడుస్తాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది.
ఇక తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ గజ లక్ష్మి యోగం కారణంగా వీరి జీవితంలో శుభ సంకేతాలు మొదలయ్యాయి. వీరు చేసే ఏ పని అయినా కూడా విజయవంతంగా పూర్తి అవుతుంది. వ్యాపారంలో పెట్టుబడులకు చక్కటి లాభాలు పొందుతారు. అదేవిధంగా చేస్తూ ఉన్న పనులు పూర్తి అవుతాయి. కొత్త ప్రాజెక్టులు కూడా మీకు ఈ సమయంలో వస్తాయి. క్లయింట్లను సంతోషపరుస్తారు. ఇక అదేవిధంగా ఈ రాశి ఉద్యోగస్తులకు తమ ఉద్యోగ సంస్థలో ఏ పని చేస్తూ ఉన్నా సకాలంలో పూర్తి అవ్వడం ద్వారా ఆ పనులు అన్నిటి నుండి కూడా వీరికి చక్కటి ఫలితం పొందుతారు. తమ పై అధికారుల ప్రశంసలు ఈ సమయంలో విశేషంగా అందుకుంటారు. ఆర్థికంగా వీరికి కలిసి వస్తుంది. ఇదివరకు పెట్టిన పెట్టుబడుల నుండి ఈ సమయంలో వీరికి చక్కటి లాభం పొందుతారు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా ఏ ఆటంకం లేకుండా ఆ పనులను సమర్థవంతంగా పూర్తి చేసి చక్కటి ప్రశంసలను పొందుతారు. కుటుంబ పరంగా బాగుంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయము గోచరిస్తూ ఉంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు పెరుగుతాయి. ఏ గొడవలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అని చెప్పొచ్చు. ఇక చూసారు కదా, ఈ 4 రాశులలో మీ రాశి ఉంటే ఈ వీడియోపై కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.